ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, నీకే తెలియని ఒక వ్యక్తి నీపై ఒక ప్రయోగాన్ని చేయబోతున్నారమ్మా. మరి ఎందుకు ఇలా చేయబోతున్నారు, అసలు ఎవరు అన్నది మొత్తం గుట్టు రట్టు చేయబోతున్నాను. నమ్మకంతో ఇది విను చాలు. వాళ్ళు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, నీ జీవితాన్ని ఎందుకు ఇలా మారుస్తున్నారు అన్నీ కూడా నేను చెబుతాను. వింటావు కదా? ఈ క్షణమే విని నీ జీవితాన్ని మార్చుకో బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. అసలు మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు? ఆ వ్యక్తి ఎవరు? మనపై ఎందుకు ఇలా కుట్రలు పన్నుతున్నారు? బాబాగారు అసలు ఎలాంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు? మన జీవితం ఎందుకు ఇలా అయిపోతుందో, ఇలా ఇవన్నీ కూడా స్వయంగా మనం Sai తండ్రి మాటల్లోనే తెలుసుకుందామండి. మరి బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, నీకే తెలియని ఒక వ్యక్తి నిన్ను పాతాళానికి తొక్కాలని ప్రయత్నిస్తున్నారమ్మా. అవును బిడ్డా, ఆ వ్యక్తి నీపై ఒక అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారు. అందుకే ఇప్పుడు నీకు ఇన్ని కష్టాలు సమస్యలు వచ్చేశాయి. మరి అది ఎవరో కూడా ఈరోజు తేల్చి చెప్పేస్తాను. అసలు అది ఎవరో తెలిస్తే నీకే నువ్వే నోరెళ్ళబెడతావమ్మా. అవును తల్లి, రానున్న ఒక రోజు మాత్రం ఖచ్చితంగా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. 24 గంటలు ఖచ్చితంగా నువ్వు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే నీ జీవితంలోకి విషంతో సమానమైన ఒక వ్యక్తి రాబోతున్నారు. వాళ్లతో జాగ్రత్త. ఎందుకంటే నా బిడ్డ ఎంతో అమాయకురాలని నాకు తెలుసు. అందుకే వాళ్ళు నిన్నే మోసం చేయాలని ఒక టార్గెట్గా పెట్టుకుని నీ దగ్గరికి రాబోతున్నారమ్మా. అందరినీ గుడ్డిగా నమ్మేస్తావు కదా, ఇకనైనా అలా రాకుండా జాగ్రత్త పడు. ఇది విని ఒక మంచి నిర్ణయం తీసుకో తల్లి, లేదంటే జీవితం అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా, అలక్ష్యం చేసినా సరే, నా మాటలను పెడచెవిన పెట్టినా కూడా ఇక నువ్వు జీవితాంతం బాధపడాల్సిందే. ఇక నేను కూడా ఏమీ చేయలేను. నేను చెప్పాల్సింది చెప్పాను, మిగతాదంతా నీ ఇష్టం. అవును తల్లి, నా బిడ్డలు ఎప్పుడూ కూడా సురక్షితంగా ఉండాలి అనే నేను ఎప్పుడూ కోరుకుంటాను. అందుకే నువ్వు చిక్కుల్లో పడకుండా ఎప్పుడూ కూడా హాయిగా సంతోషంగా ఉండాలి, నా బిడ్డకు ఎలాంటి ఆపద రాకూడదు అని చెప్పే నేను ఈ సందేశాన్ని, ఈ వార్తని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను. విని అర్థం చేసుకో అమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటున్నాను. నీ భవిష్యత్ ఏంటో మొత్తం నాకు తెలుసు కాబట్టే ఈ సందేశం తెచ్చాను.
నేను నిన్ను ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాను బిడ్డా. ఎవరైనా సరే నిన్ను తాకాలి అంటే భయపడాలి. నీ దగ్గరకు రావాలి అంటే నన్ను దాటి రావాలి. ధైర్యంగా ఉండు, బాధపడకు. నన్ను దాటి ఎవ్వరూ కూడా నీకు హాని చేయలేరు. మరి బాబా, ఆ వ్యక్తి కూడా నా దగ్గరకు రానివ్వకుండా మీరే చేయొచ్చు కదా, మీరే అడ్డుకోవచ్చు కదా అని అంటున్నావా? చూడమ్మా, నీకు నువ్వుగా ఈ వ్యక్తిని పూర్తిగా నమ్మేసి వీళ్ళే సర్వస్వం అనుకుంటున్నావు. అలానే వీళ్ళు నా మంచి కోరే చెబుతున్నారు అని చెప్పి వీళ్ళని నమ్మేశావు. అందుకే నేను ఎన్నిసార్లు ఎన్ని సందేశాలు పంపినా నువ్వు వినలేకపోతున్నావు. ఆ వ్యక్తిపై నువ్వు పెట్టుకున్న గుడ్డి నమ్మకమే నిన్ను కష్టాలు పాలు చేయబోతుంది. అందుకే కాస్త జాగ్రత్తగా ఉండమని నేను చెబుతున్నాను. నేను ముందుగా నీకు ఒక మంచి సలహాని ఇచ్చేశాను కదా, ఇకపైనైనా జాగ్రత్తగా ఉండు. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకు. ఎవరితో పడితే వాళ్ళకి నీ కుటుంబ వ్యవహారాలన్నీ కూడా వాళ్ళతో పంచుకోకు. ఎందుకంటే గుర్తుపెట్టుకో బిడ్డ, ఈ ప్రపంచంలో నీకంటూ నీ మేలు కోరేవారంటూ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నీ Sai తండ్రి మాత్రమే అని తెలుసుకో. మిగతా వాళ్ళందరి ప్రేమ కూడా కలుషితంగానే ఉందమ్మా. ఏదో ఒక వల్ల కలుషితమైపోతున్నారు. అది డబ్బు పరంగా కానీ, ఇంకొక వ్యక్తి వల్ల కానీ, ఇలా ఏదైనా సరే ప్రేమ కలుషితంగానే ఉంది. ఇలాంటి జనం మధ్యన నువ్వు స్వచ్ఛమైన ప్రేమను ఎలా ఆశిస్తున్నావు చెప్పు? అది ముమ్మాటికి నీ తప్పే కదా. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండు. ప్రశాంతంగా సాగిపోతున్న నీ జీవితంలోకి సునామీలా ఒక వ్యక్తి రాబోతున్నారు. నీటిలో ఒక రాయి విసరగానే అప్పటి వరకు హాయిగా ఉన్న ఆ నీరు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో రాయి విసిరిన వెంటనే అల్లకల్లోలమైపోతుంది కదా. ఇక అలానే నీ జీవితం కూడా ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉంది. ఆ వ్యక్తి రాకతో అల్లకల్లోలమైపోతుంది. ఏమరపాటుగా ఉన్నావా? బాధపడాల్సి వస్తుంది, జాగ్రత్త. ఇవి నిన్ను భయపెట్టడానికి కాదమ్మా, ముందుగానే నిన్ను హెచ్చరించాలనే నీ ముందుకు తీసుకువచ్చాను. ఎంతో ప్రశాంతమైన జీవితం నీది, స్వచ్ఛమైన మనసు నీది. అలాంటి జీవితాన్ని నీ చేతులారా వాళ్ళు నాశనం చేసేస్తారు. జాగ్రత్తగా ఉండమ్మా. చెప్పుడు మాటలు ఎప్పుడు కూడా అస్సలు వినకు. అలానే నీ కుటుంబంలో స్వయంగా నీ చేతులతోనే నిప్పు పెట్టించేస్తారు. ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉన్న మీ కుటుంబంలో ఇక గొడవలు రాబోతున్నాయి.
అది స్వయంగా నీ వల్లే గొడవ స్టార్ట్ అయ్యేలా వాళ్ళే స్టార్ట్ చేస్తారు. ఇప్పటి వరకు అన్నిటిలో సర్దుకుంటున్న మీ కుటుంబం, మీ బంధం, మీ పిల్లలు అందరూ కూడా తిరుగుబాటు స్టార్ట్ చేస్తారు. ఇక ఇదంతా కూడా కేవలం ఆ వ్యక్తి వల్లే జరుగుతుంది. అందుకే నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది బిడ్డ. బాబా, నాకు చాలా భయంగా ఉంది బాబా. అసలు ఆ వ్యక్తి ఎవరు? నేను వాళ్ళకి ఏం హాని తలపెట్టాను? ఎందుకు నా జీవితాన్ని, కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు? అసలు వాళ్ళెవరు బాబా అని అడుగుతున్నావు కదా. నా జీవితంలో ఏం జరగబోతుంది? వాళ్ళని ఎలా గుర్తించాలి? ఎలా దూరం పెట్టాలి? నేను ఎవ్వరికి కూడా ఎలాంటి హాని చేయలేదే, ఎలాంటి ద్రోహము కూడా తలపెట్టలేదే, కలలో కూడా ఒక్కరికి కూడా హాని జరగాలని అనుకోలేదు. మరి అలాంటప్పుడు నన్నెవరు మోసం చేస్తారు Sai? ఎవరు నాకు హాని తలపెడతారు బాబా? సాధ్యమైనంత వరకు మీ మాటలు విని అందరికీ సాయమే చేశానే, ఎలాంటి కీడు తలపెట్టలేదు కదా. అది మీకు కూడా తెలిసిందే కదా Sai. మరి నాకెందుకు ఈ కష్టాలు అని నువ్వు నన్ను అడుగుతూ నీ మనసులో కంగారు మొదలైంది కదా. సరే సరేమ్మా, ముందు కంగారు పడకుండా కాస్త ప్రశాంతంగా నీ Sai ఇచ్చే సమాధానాన్ని విను. బిడ్డా, మోసం చేసేవారికి మంచివారైనా చెడ్డవారైనా ఎలాంటి మార్పు ఉండదు. నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతావో వారి చేతుల్లోనే అత్యంత దారుణంగా మోసపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. జాగ్రత్త. మోసం చేయాలనే ఆలోచన మాత్రమే మోసగాళ్లకుంటుంది. అది ఎవరైతే ఏం చెప్పు, వాళ్ళకి నువ్వు ఎంత సాయం చేసినా సరే వాళ్ళు ఏవీ కూడా గుర్తుపెట్టుకోరు. వారు కేవలం నిన్ను మోసగించడానికి మాత్రమే నీతో ఉంటారు. నిన్ను మోసం చేసి నిన్ను ముంచేసి ఇక వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. నీకు కనిపించకుండా కనుమరుగైపోతారు. ఇక వాళ్ళు ఎలా వస్తారో తెలుసా? నీకు పరిచయం ఉన్న వాళ్ళలా వస్తారు. లేదంటే నీతో ఏదో ఒక పని ఉన్నట్లుగా నీ దగ్గరికి వస్తారు. లేదా నీ అవసరాల్ని తీరుస్తున్నట్లు, సాయం చేస్తున్నట్లు నటిస్తారు. ఆ అవసరం వచ్చేలా కూడా వాళ్లే చేస్తారు. లేదంటే నీకు ఏదో అవకాశం ఇస్తానని, జాబ్ ఇస్తాననో, లేదంటే ఏదైనా పని ఇప్పిస్తాననో ఇలా ఏదో ఒకలా నీ దగ్గరికి వస్తారు. కాబట్టి నువ్వే ఆలోచించుకో, వీటిలో ఏదో ఒక దాంట్లో నువ్వు మోసపోబోతున్నావు. నీ దగ్గర ధనం లేకపోతే ఆర్థిక సాయం చేస్తానని వస్తారు, నమ్మించి మోసం చేస్తారు. మరి ఆ సాయాన్ని పొందకుండా ఉంటారా? ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డకు ఉద్యోగం ఇస్తానని నీ దగ్గరికి వస్తారు. ఇది కూడా మోసపోవడానికి అవకాశమే కదమ్మా. అందుకే చెబుతున్నాను, చెప్పేది కాస్త జాగ్రత్తగా విను. వీళ్ళంతా ఏదో ఒక దారిలో నీ దగ్గరికి వస్తారు, అప్రమత్తంగా ఉండు. కేవలం నిన్ను మోసం చేయడానికే వస్తారు.
అలాంటి వాళ్ళ మాటలు చాలా తీయగా మధురంగా ఉంటాయి, జాగ్రత్త. వాళ్ళు కేవలం నీ జీవితాన్ని నాశనం చేయడానికి మాత్రమే వస్తారమ్మా. ఎవ్వరి మాటలను కూడా అమాయకంగా నమ్మి నువ్వు మోసపోకు. జాగ్రత్తగా ఉండు తల్లి. చుట్టూ ఉన్న వాళ్ళందరూ మంచివాళ్లే కాదు, కొందరు మాత్రమే మంచిగా ఉంటారు, కొందరు నటిస్తారు. చాలామంది మోసం చేయడానికే సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి పాపపుణ్యాలంటూ ఏవీ తెలియదమ్మా. కానీ వాళ్ళకి తెలియని విషయం ఒకటి ఉంది. ఈ మోసం చేసేవాళ్ళు ఎప్పటికైనా సరే అంతకింత అనుభవిస్తారు. అలాంటి కష్టాలు, సమస్యలు వాళ్ళకి ఎదురవుతాయి. అసలు ఎందుకు బ్రతుకుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి వచ్చేస్తుంది. అయినా సరే నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి. ఎందుకంటే మోసపోయావా, ఇప్పటి వరకు ఉన్న నీతో ఉన్న వాళ్ళంతా నీ ముందు ఎగిరెగిరి పడుతూ ఉంటారు. నువ్వేమో అమాయకంగా అందరూ మంచివారే అని నమ్మేస్తావు, మోసపోతావు. చిన్నపిల్లల్లా స్వచ్ఛంగా ఉంటావు. కానీ అందరూ నీలానే ఉండాలని లేదు కదమ్మా. నీకైతే అబద్ధాలు చెప్పడం రాదు, మోసం చేయడమా అంతకన్నా తెలియదు. ఎవ్వరిని బాధ పెట్టడం కూడా నీకు తెలియదు. అందరూ బాగుండాలని కోరుకుంటావు. ఈ ప్రపంచంలో ఉన్నవారు సమయానుగుణంగా వెళ్ళేవారు కొందరుంటే, అవసరానికి అబద్ధాలు చెప్పేవారు మరికొందరు. వారి మోసాలతో ఇతరులను మోసం చేసేవాళ్ళు మరికొందరు. ఇలా రకరకాలుగా ఈ ప్రపంచంలో ఉంటారు. మరి నువ్వు అందరినీ నమ్మేస్తావు, అందరూ ఒకేలా మంచిగా ఉంటారని భ్రమపడిపోతావు. ఇక నువ్వు ఆ భ్రమ నుంచి బయటికి రా, లేకపోతే చిక్కుల్లో పడిపోతావు. జాగ్రత్త. సమస్యలో ఇరుక్కుంటావు. నీ చేతులారా నువ్వే కష్టాల్ని కొని తెచ్చుకుంటావు. హాయిగా ఉన్న నీ జీవితాన్ని సమస్యలో నెట్టేసుకుంటావు. ఇలా ఇప్పుడు నువ్వు ఈ సమస్యలో ఇరుక్కోకూడదనే నేను ముందుగానే నిన్ను హెచ్చరించడానికి వచ్చానమ్మా. జాగ్రత్తగా ఉండు తల్లి, కొట్టిపారేకు. ముఖ్యంగా నీకు ఏ వ్యక్తి వల్ల పరిచయం జరగబోతుంది, నువ్వు పనిచేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, నీకు పరిచయం ఉన్న ఫ్యామిలీ లేదా నీకు ఎక్కడైనా సరే పరిచయం అవ్వచ్చు. ప్రమాదం పొంచుకొస్తుంది, జాగ్రత్త. ఎప్పుడు ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. మితిమీరిన నమ్మకాన్ని ఎప్పుడూ పెట్టుకోవద్దమ్మా. నీ రహస్యాలను కూడా ఎప్పుడూ పంచుకోకు. నీకు ప్రమాదం వచ్చేస్తుంది, జాగ్రత్త. ఎవరి నుంచైనా సరే నీకు కాస్త ప్రమాదం ఉంది అని అనుమానం వచ్చినా సరే వాళ్ళని నిదానంగా దూరం పెట్టేసే. ధైర్యంగా ఉండు. నీ మనసే నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది. కాస్త గమనంగా ఉండు చాలు.
గొడవలకు దిగకుండా నిదానంగా అక్కడి నుంచి తప్పించుకో తల్లి. ఎందుకంటే అందరినీ అనుమానించాల్సిన పని లేదు కదా, అందరినీ కూడా అవమానించాల్సిన పని కూడా లేదు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు, అన్నీ నీకు తెలుస్తాయి. అర్థమవుతుంది కదా? నీ బాబా చెప్పినట్లు చేయి చాలు, ఇక అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఈ సమస్య నుంచి బయటపడమ్మా, మిగిలిందంతా కూడా నీ Sai తండ్రి చూసుకుంటారు. నీకు ధైర్యాన్ని చెప్పడానికే కదా నీ బాబా వచ్చింది చెప్పు. ఇక కంగారు పడకుండా హాయిగా సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎల్లవేళ్ళ నీకు తోడు ఉండగా నీకెందుకు దిగులు? నువ్వు సంతోషంగా ఉండాలని ఈ సందేశాన్ని తెచ్చాను, వింటావు కదా? ఇకనైనా ధైర్యంగా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని జాగ్రత్త పడు. లేదంటే నువ్వే కష్టాల్లో పడాల్సి వస్తుంది, సమస్యల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది. కాస్త జాగ్రత్త. ఏమరపాటుగా ఉన్నావా అమాంతం నిన్ను ముంచేయడానికి 100 చేతులు నీ దగ్గరికి వస్తాయని తెలుసుకో. కాబట్టి జాగ్రత్త అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు ఒక హెచ్చరికతో మన ముందుకైతే వచ్చారన్నమాట. బాబాగారు చెప్పింది నిజమే కదండి. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశాన్ని జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి. మన జీవితానికి సంబంధించిందే కాబట్టి మనం ఎలా ఉండాలి అన్న విషయాలు బాబాగారు మనతో ఈరోజు చెప్పారనమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.